Tirupati జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతిని పురస్కరించుకుని గురుపూజోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. గురువారం సాయంత్రం విశ్వవిద్యాలయంలోని అన్నారావు భవనంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అమెరికాలోని మానసిక చికిత్స మరియు మానసిక విశ్లేషణ సంస్థ ఆచార్యులు ప్రొఫెసర్ మనోహర్ షిండే విచ్చేసి గురుపూజోత్సవ కార్యక్రమ ఔన్నత్యాన్ని, విద్యా వ్యవస్థకు గురువులే మూలస్తంభాలని, అటువంటి విద్యా వ్యవస్థను విశ్వవిద్యాలయం ద్వారా మరింత ఉన్నత మార్గంలో ముందుకు తీసుకెళ్లాలని వివరించారు. అనంతరం విశ్వవిద్యాలయంలో ఆంగ్ల విభాగ అధ్యక్షురాలిగా పనిచేసి రిటైర్ అయిన ప్రొఫెసర్ వి సుజాతను మరియు కేంద్రీయ విద్యాలయంలో అధ్యాపకులుగా పనిచేసి రిటైర్ అయిన సాయిబాబా ప్రసాద్ను ఈ సందర్భంగా Tirupati జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం vice chancellor professor G S R Krishnamurthy సన్మానించారు. వారు చేసిన సేవలను ఈ సందర్భంగా కొనియాడారు. అదేవిధంగా విశ్వవిద్యాలయం క్రీడా అధ్యాపకులు వి సేతురాంను క్రీడా క్షేత్రంలో వారు చేసిన కృషికి గాను వీసీ సన్మానించారు. అనంతరం సన్మాన గ్రహీతలు ప్రొఫెసర్ వి సుజాత మాట్లాడుతూ సంస్కృత విశ్వవిద్యాలయంలో పనిచేయడం మహద్భాగ్యంగా భావిస్తున్నానని, ప్రతి ఒక్కరూ నిష్ఠాశ్రద్ధలతో వారి వృత్తి జీవితంలో ముందుకు సాగాలని సూచించారు. సాయిబాబా మాట్లాడుతూ అధ్యాపక వృత్తి ఎంతో గౌరవప్రదమైందని వివరించారు. అనంతరం సభాధ్యక్షులు విశ్వవిద్యాలయ vice chancellor professor G S R Krishnamurthy మాట్లాడుతూ ఆచార్య దేవోభవ అని గురువుకు దైవస్థానాన్ని కల్పించినటువంటి భాష సంస్కృత భాష అని, గురువులే ఈ దేశానికి దిక్సూచికలని, అటువంటి గురువులను సన్మానించడం, గౌరవించడం తమ కర్తవ్యమని తెలియజేస్తూ అధ్యాపకులందరూ చక్కగా అధ్యాపనం చేస్తూ విశ్వవిద్యాలయ అభివృద్ధికి తోడ్పడాలని ఈ సందర్భంగా సూచించారు. అందరికీ గురుపూజోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో విశ్వవిద్యాలయ incharge registrar professor R J Ramasri, academic dean professor Rajinikanth Shukla, students welfare dean professor Singaraju Dakshinamurthy Sharma, education విభాగ అధ్యక్షురాలు ప్రొఫెసర్ కె కాదంబిని పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి సభా సంచాలకులుగా సాహిత్య అధ్యాపకులు డాక్టర్ భరత్ భూషణ్ రథ్ వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో విశ్వవిద్యాలయంలోని విభిన్న విభాగాల అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మనమంతా కూడా ఈ ఉపాధ్యాయ దివసోత్సవాన్ని ఎంతో అంగరంగ వైభవంగా జరుపుతూ ఉన్నాం. సాధారణంగా ఉపాధ్యాయుల్లో ప్రాథమిక విద్యా ఉపాధ్యాయులు చాలా మహత్వపూర్ణమైనటువంటి ఎంతో సేవలు అందిస్తేనే ముందుకు పెడతారు. అలాగా సోపానక్రమంగా ఉండేటువంటి విద్యాభ్యాసాన్ని చేసేటువంటి ఒక ప్రైమరీ టీచర్కి సన్మానం చేస్తే బాగుంటుందని ఒకటి. అదే కాకుండా మా సంస్కృత విశ్వవిద్యాలయంలో ఆంగ్ల విభాగాన్ని స్థాపించి మొట్టమొదటి నుంచి మా పిల్లలందరికీ కూడా ఎంతో ఎనలేని సేవలు అందించి మా పిల్లలందరినీ కూడా యోగ్యులుగా తీర్చిదిద్దినటువంటి Sujatha madam, head of the department, retired, ఆవిడకి కూడా ఈ సమ్మానం అందజేయాలని మేము నిశ్చయించుకున్నాం. ఆ రకంగా వారు అంగీకరించి ఇక్కడికి వచ్చారు. ఇది ఎంతో మాకు చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి కార్యక్రమం నడిపిస్తూ మేము అనుకునేది ఏమిటంటే, ఈ విశ్వవిద్యాలయ స్థాపనా దివసోత్సవాలను కూడా జనవరి నాలుగవ తారీఖున వచ్చే నాలుగవ తారీఖుని ఆ కార్యక్రమం కూడా నిర్వహించుకుంటాం.